Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో vegetable pulao ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, రాతి పువ్వు, షాజీరా, లవంగాల్ని తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని దంచుకుని దాంట్లోకి వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచి వేసుకోవడం వల్ల పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కచ్చాబిచ్చాగా దంచుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, మనం ముందుగా దంచుకొని పక్కన పెట్టుకున్న పొడిని వేసుకోవాలి, వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బంగాళదుంపలను వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షనల్ అండి, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పును వేసుకొని వేయించుకోవాలి.
పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. మనం తీసుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడున్నర గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన vegetable pulao అనేది రెడీ అయిపోయిందండి.
ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన vegetable pulao రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన vegetable pulao రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైతాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vegetable pulao రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.